సమాజం మీద సినిమాలు, వెబ్ సిరీస్ ప్రభావం పాజిటివ్గా ఏమో కానీ నెగిటివ్ అయితే ఖచ్చితంగా ఉంటుందనే దానికి బోలెడని సంఘటనలు సాక్ష్యాల రూపంలో కళ్ళ ముందు కనిపిస్తాయి. ఇటీవల మీర్పేటకు చెందిన గురుమూర్తి అనే వ్యక్తి భార్యను అత్యంత కిరాతకంగా దారుణంగా హత్య చేసి ఆచూకీ దొరకకుండా చేసిన వైనం చదివిన వాళ్ళు ఒళ్ళు జలధరించేలాగా చేసింది. అంత భయానకంగా ఎలా చంపాడని మానవ హక్కుల సంఘాలు సైతం విస్తుపోయే పరిస్థితి. తక్కువ టైంలోనే అతన్ని పోలీసులు పట్టుకున్నారు. కానీ గురుమూర్తి చెప్పిన విషయాలు విస్మయంతో పాటు విభ్రాంతికి గురి చేసేలా ఉన్నాయి. విశ్వసనీయ సమాచారం మేరకు సూక్ష్మదర్శిని అనే మలయాళ చిత్రం చూసి తాను హత్య చేసినట్లు గురుమూర్తి చెప్పుకొచ్చాడు. ఇటీవల ఇది ఓటీటీలో తెలుగు డబ్బింగ్తో పాటు అందుబాటులోకి వచ్చిందట. అందులో ఓ అమ్మాయిని మర్డర్ చేసి ఎపిసోడ్ ఇంటెన్స్గా ఉంటుంది, దాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యానని కూడా చెప్పాడు. ఈ వార్తపై అధికారికంగా ధృవీకరణ రానప్పటికీ సోషల్ మీడియాలో జోరు చక్కర్లు కొడుతుంది ఈ వార్త. నిజానికి సూక్ష్మదర్శిని అనే కాదు, గత కొన్నేళ్లుగా కొన్ని వెబ్ సిరీస్లు సైతం సైకోలు చేసే హత్యలను చాలా కిరాతకంగా చూపిస్తున్నాయి. కన్నార్పకుండా చూస్తే రాత్రి నిద్ర కూడా పట్టనంత దారుణంగా ఉన్నాయి ఆ సినిమాలు. ఏమైనా అంటే సహజత్వం పేరుతో దర్శక రచయితలు కింది స్థాయికి వెళ్తున్నారే తప్ప పై స్థాయికి వెళ్ళట్లేదు. వీటి మీద హాలీవుడ్ సిరీస్ల ప్రభావం చాలా ఉంది. మన డైరెక్టర్లు వాటిని అందిపుచ్చుకుంటున్నారు. పైన చెప్పిన ఉదాంతం ఒక హెచ్చరిక లాంటిదే. సున్నితత్వం పోయి జనాలు మెకానికల్ లైఫ్లో బండరాలుగా మారిపోతున్నారు. ప్రాణం విలువ తగ్గిపోయి డబ్బు వ్యామోహం పెరుగుతుంది. అందుకే నేరాలు ఘోరాలు విచ్చలవిడిగా పేటరేగిపోతున్నాయి. ఇలాంటి పోకడలో కొన్ని సినిమాలు స్ఫూర్తినిస్తున్న వైనం ప్రమాదాలకు దారితీస్తుంది. కేవలం సూక్ష్మదర్శిని అనే సినిమాని మాత్రమే నిందించలేం. ఇంతకన్నా దారుణమైన బోల్డ్ అన్ని హింసాత్మక కంటెంట్ ఓటీటీలో ఉన్నాయి. నియంత్రణ లేనంత కాలం ఇవి రిపీట్ అవుతూనే ఉంటాయి.